వరలక్ష్మి గారు నమస్తే అండి. మరి ఈరోజు అసెంబ్లీ ఆవరణలో జగన్మోహన్ రెడ్డి గారు సేవ్ డెమోక్రసీ అని అంటూ కూడా తన ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలతో నిరసన దీక్ష చేయడం ఏ విధంగా చూడొచ్చు దీని అంతటిని కూడా?
సేవ్ డెమోక్రసీ అని చెప్పటానికి అసలు జగన్మోహన్ రెడ్డికి హక్కు ఎక్కడ ఉందండి? ఈయన సేవ్ డెమోక్రసీని ఏ రకంగా కాపాడాడు? ఇవాళ ఇక్కడ ఉండ జనాన్ని నీది అసెంబ్లీకి పోతుంటే ఇక్కడ ఉండాలని నువ్వు కాపాడలేకపోయావు. ఏనాడు ఒక పాట పలకరింపు లేదు. నువ్వు ఇవాళ సేవ్ డెమోక్రసీ అని నాటకం ఇదంతా. ఇవాళ ఏదైనా సరే చంద్రబాబు ఈయన మిమ్మల్ని మర్చిపోయారేమో జనం ఈ పదకొండు మందేనని, ప్రతిపక్ష హోదా కూడా లేదని ఇది ఒక యాసం కట్టారండి వీళ్ళు. ఆ సేవ్ డెమోక్రసీలో ఈయన పక్కన ఉండాళ్ళు ఎవరో చెప్పమంటారో? నుంచున్న వాళ్ళు ఆ సేవ్ డెమోక్రసీలో పుంగనూరు పెద్దారెడ్డి పెద్దిరెడ్డి ఆయన ఎమ్మెల్యే, ఆయన కొడుకు ఎంపీ, వాళ్ళకి సీట్లు వాళ్ళ ఇళ్లలో రెండు సీట్లు కావాలి. ఆయన వాళ్ళ ఆయన కూడా ఆయన పక్కన నుంచున్నాడు. ఏ రకంగా మీ అరాచకాలు నిన్నగాక మొన్నే తిరుపతిలో దాక్కుంటున్నామండి ఆయనకు భయపడి మా పొలాల్లో కూడా రోడ్లు వేశారు, మా ఇల్లు కూడా కబ్జా చేస్తే బిడ్డలను వేసుకొని మేము తిరుపతిలో ఉంటున్నామని ఒక ఆయన చెప్పాడండి, మాకు స్వయంగా వచ్చి చెప్పిపోయాడు. నువ్వు ఇవాళ మీ పక్కన జడ్జి రామకృష్ణారెడ్డి గారిని మీరు ఏ రకంగా చేశారు? జడ్జి కూడా ఏం చేయలేకపోయాడు నీ దెబ్బకి. అంత చదువుకున్న జడ్జి చదువు కూడా ఆయన దగ్గర ఏం ఉపయోగం లేకపోయింది. నీ దెబ్బకి ఆయన ఊరోళ్ళు పెట్టిపోయాడు. వాళ్ళ ఇంటి పక్కన స్థలం కాజేసి మీరు ఆయన మీద దౌర్జన్యం చేశారు, మనుషులను పంపించి. నువ్వు ఇవాళ ఎర్రచందనం దొంగలు ఎవరయ్యా అంటే మీరు కనపడేది మీరే అక్కడ. మీరు కూడా ఇవాళ పొర పొంగనూరులో అంత అరాచకాలు చేసి ఆ రకంగా అసలు మీరంటేనే పుంగనూరు వణికిపోతుంది గబగబ, అమ్మో అయ్యో మేము తిరుపతిలో దాక్కుంటున్నామండి వీళ్ళ దెబ్బ దడిసని ఎంతోమంది చెప్పుకొచ్చారు మాకు అక్కడ. కాబట్టి ఆయన ఒకడు సేవ్ డెమోక్రసీ బాగా చేస్తున్నావయ్యా నువ్వు, అక్కడ సేవ్ డెమోక్రసీని బాగా రక్షిస్తున్నావు మీ ప్రజాస్వామ్యాన్ని మీ వాళ్ళల్లో మీ నియోజకవర్గంలో. ఇంకొకళ్ళు పోతుల సునీత, సీమలో పీకలు కోసిన ఘనత ఆవిడది. ఆవిడ కోసి అమరావతి రాజధానిగా శాసన మండలిలో ఎన్నుపోటు పడిచి తెలుగుదేశానికి ఓటేయాల్సి వచ్చిందని అప్పటికప్పుడు పోయి పక్క పక్కన పార్టీలో దూరి ఎమ్మెల్సీగా చేసినాము పోతుల సునీత ఆవిడ. ఆవిడ కూడా వాళ్ళు చెబుతుంది వచ్చి వాళ్ళ ఆడామె అయ్యుండి మహిళలు మీ రకంగా రోడ్డు మీద పడితే శాసన మండలిలో కోటు వేయటానికి ఆమెకు దూరిపోయి పక్క పార్టీలోకి జంపు చేసింది అంటే ఎవడైతే నాకెందుకు, నాకు కావాల్సింది అధికారం, డబ్బు, మేము అధికారం ఉండాలి పక్కనే ఉంటామని దూకింది. ఈవిడ ఒక మహిళ, ఈమె మళ్ళీ ప్రజాస్వామ్యాన్ని సేవ్ చేస్తుంది. ఏమో అక్కడ కూర్చొని ఈవిడ కూడా చెబుతుంది అక్కడ నుంచొని. దువ్వాడ శ్రీనివాసరావు పెద్ద రౌడీ షీటరు. నేనుగా మొన్న ఒక ఈడియో అయ్యా బాగా వైరల్ అవుతుంది, నువ్వు ఎవరి మీద పోటీ చేసావో అందరికీ తెలుసు, నువ్వు అసలు ముందే వైరల్ అయిపోయావు, నీ పోటీ నీ మీ ఆవిడికి నీకేనని ఊరంతా చెప్పుకున్నారు, రాష్ట్రం మొత్తం నవ్విపోయింది ఎవరు ఆ ఇల్లు అని చూసి. ఇంకా నువ్వు ఏళ్ళు చూపించి నా ఏం బీకలేడు పిచ్చి నా కొడుకు పీకే అంటే అని పవన్ కళ్యాణ్ కామెంట్ చేసి ఊ అంటే జగన్ వేసేస్తాను ఇప్పుడు వెయ్యి, ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఆయన ఊ అన్న అనపోయినా నువ్వేయి పవన్ కళ్యాణ్ పోయి ఏ రకంగా మాట్లాడి ఇట్లాంటి వాళ్ళు సేవ్ డెమోక్రసీ చేస్తారు మీరు. ఆ తోట త్రిమూర్తులు శిరోమండనం చేసి జా దళితులకి శిరోమండనం చేసి ప్రజాస్వామ్యాన్ని నిలువునా కూల్చేసినాడు ఆయన దువ్వాడ. అదే ఆయన తోట త్రిమూర్తులు అలాంటి వాడు నీ పక్కన. ఇంకొకళ్ళు ఆయన అనంతబాబు డ్రైవర్ని చంపి ఇంటికి తీసుకొచ్చి పడేసిపోయావు, నువ్వు ఇంటి ముందు వేసిపోయావు, అదేంది అని అడిగిన వాళ్ళు లేరు. వాళ్ళ అమ్మను కానీ వాళ్ళ ఆవిడ చిన్న పిల్ల, ఆ అమ్మాయి వాళ్ళ ఆవిడ పసిపిల్ల బాగా గర్భం ధరించి ఉందనుకుంటా, ఆ పిల్లను ఏమి ఏడిచినా ఏడ్చి వాళ్ళ అమ్మ నాన్న అంత చిన్న పిల్లాన్ని పట్టుకొని నువ్వు చంపి తీసుకొచ్చి పడేస్తే ఆయన పక్కన పెట్టుకొని నువ్వు రాజాలాగా తిరిగాడు జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ అన్నాళ్ళు. ఏంటి ఆయన మీద ఏం చేసావు, రియాక్షన్ ఏమన్నా ఉందా మీకు అక్కడ అసలు? కొన్ని కనీసం నా పక్కన తిరగబాకయ్యా, చూసిన వాళ్ళు ఏమంటారు, మరి ఇప్పుడు ఆ చంపి తీసుకొచ్చావు దానికి కారణం ఏంది, దాని మీద ఏమైనా దర్యాప్తు కానీ ఏమన్నా ఉండయ్యా మీకు? వచ్చారు, బెయిల్ తెచ్చుకున్నారు, మళ్ళీ చక్కగా తిరుగుతున్నారు, నేనేం చేయలేదు. ఆ శవానికి ఎవరు మరి దానికి ఎవరు చెబుతారు జవాబు? ఇలాంటి వాళ్ళందరినీ పక్కన పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు బాబాయిని చంపింది ఎవరంటే ఎవరికి తెలియదు ఎంతవరకు. బాబాయిని చంపిన చెల్లెలను ఓదార్చల నువ్వు, చెల్లెల దగ్గర పోయి సునీతని కానీ మరి వాళ్ళ పిన్నిని కానీ ఏంటి ఎట్ట అయిపోయాడు బాబాయ్ నేనాడని నువ్వు చెప్పావు నువ్వు? కాబట్టి ఈయన ఇల్లు సేవ్ డెమోక్రసీయా? చంపిన వాళ్ళని కాపాడే వాళ్ళు మీ పార్టీ వాళ్ళందరూ. దొంగలకి, కూనీకోర్లకి, రౌడీ షీటర్లకి, పీకలు కోసిన వాళ్ళకి, శిరోమండనాలు చేసిన వాళ్ళందరినీ తీసుకొచ్చి నువ్వు పక్కన నుంచోబెట్టి సేవ్ డెమోక్రసీ అంటది. ఇవాళ దెయ్యాలు యాదాలు వల్లిస్తాయి అంటే ఏమో అనుకుంటాం కానీ ఇది చూస్తే మాత్రం బాగా తెలిసిద్దండి. వీళ్ళందరూ చక్కగా పెట్టుకొని మేమంటూ ఒకళ్ళు ఉండామని చెబుతాను. ఇప్పటికైనా పెద్దిరెడ్డి గారికి మేము ఆయనకి సలహా ఇచ్చే మాత్రం వాళ్ళకి ఆయన రాజకీయ జీవితం అనుభవం అంత లేదు, మా వయసు కూడా. మేము ఒకటే చెబుతున్నామండి, మీరు ఎంత డబ్బు సంపాదించారు, మీరు ఏ రకంగా చేశారో పుంగనూరు చిత్తూరు జిల్లాలో అందరికీ తెలుసు. మీ దెబ్బకి చంద్రబాబే గసగసలాడిపోయాడు అక్కడ. అలాంటి గనుడు నువ్వు, అలాంటి వాడివి నువ్వు ఇవాళ అక్కడ కూర్చొని నువ్వు ఇది చెయ్యకూడదు ఇలాంటి పనులు. నువ్వు ఎన్ని అసెంబ్లీలు చూసుంటావు రాజకీయాల్లోకి వచ్చాక, ఎన్నిసార్లు నువ్వు రాజకీయంగా ఎన్ని ఎమ్మెల్యే అయ్యి ఉంటావు. నువ్వు కూడా వీళ్ళని వేసుకొని కూనీ చేసి నిలువున ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే పనుల్లో నువ్వు ముందుంటున్నావు. మీరు చూపించింది వాళ్ళ గవర్నర్కి ఆ నల్ల బట్టలు చూపించింది, గవర్నర్ను వాకౌట్ చేశారు. గవర్నర్ సభలోంచి మీరు వాకౌట్ చేయటం ఏంటి అసలు? అసెంబ్లీకి వచ్చి గవర్నర్ ఉన్నంతసేపు అన్న కూర్చోవాలా మర్యాదకి? మరే దెయ్యాలకి మంత్రాలు వింటే భయం అండి. వీళ్ళందరికీ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో పోతుంది, అయ్యొస్తున్నాయి ఇయ్యొస్తున్నాయి అంటే భయపడిపోతున్నారు వీళ్ళందరూ. అట్ట చేయకూడదు. వీళ్ళకి ఎంతసేపటికి వీళ్ళ పాదాల కింద ఆంధ్రప్రదేశ్ జనం నలిగిపోవాలి. వీళ్ళు వేసే భిక్ష తీసుకొని ఇంట్లో కూర్చోవాలి ప్రతి వాళ్ళు కూడా. అలా అయితే ఇలా సంతోషం. అట్ట కాకుండా ఏమైనా పనులు వస్తున్నాయి, కత్తి డెవలప్ అవుతుంది ఆంధ్రప్రదేశ్లో, పిల్లలకి అతి పనులకి వెళ్తారు, ఉద్యోగాలు వస్తాయి, మరి పనులు చేసే వాళ్ళకి పనులు వస్తున్నాయి అని చెప్పుకుంటుంటే వీళ్ళ చెవులు అసలు దానికి అది అంగీకరించట్లే వినటానికి కూడా. కాబట్టి వీళ్ళు బయటకు వచ్చారనమాట. మేము ఒకటే చెబుతున్నామండి జగన్మోహన్ రెడ్డి గారికి, మీరు చేయాల్సిందల్లా మీ చెల్లెలకి న్యాయం చేయండి ముందల, తర్వాత నువ్వు సేవ్ డెమోక్రసీ ముందు నీ ఇంట్లో డెమో ప్రజాస్వామ్యాన్ని రక్షించు, మీ అమ్మది షర్మిలాది రక్షించు ముందు. షర్మిల కూడా ప్రజాస్వామ్యం కూలిపోతుంది జగన్ మూలానని గొంతే తరుతుంది కాంగ్రెస్ పార్టీలో ఉండి. మరి ఆమె కూడా సేవ్ డెమోక్రసీ అని అరుతుంది. నువ్వు వండన్నాళ్ళు ఆమె సేవ్ డెమోక్రసీ అని అరిసింది మొన్నటిదాకా ఆవిడ. ఇప్పుడు కూడా ఆ సేవ్ డెమోక్రసీ నువ్వు పట్టుకుంటే కుదరదు. నిన్ను ఎవరైనా సరే ఏదైనా అంటే మీరు ఎంత ఘాతుకాలు కొడిగట్టారో వైసీపీ వాళ్ళు నాయకులు, రంగనాయకమ్మ కాడి నుంచి ఇక్కడ పక్కనే డెబ్బై రెండేళ్ళు వృద్ధురాలని కూడా చూడకుండా ఏ రకంగా ఏడిపించి అప్పుడు మీకు మా ప్రజాస్వామ్యం గుర్తు రాలేదా? సుధాకర్ గారిని చంపినప్పుడు ప్రజాస్వామ్యం రోడ్డు మీద పడేసి కొట్టారు. అసలు ఏ రకం గుండు చేయించి రోడ్డు మీద పడేసి కొట్టి పిచ్చి ఎక్కిందని చెప్పారు. కనీసం వాళ్ళ ఆవిడకి అవకాశం కూడా ఇలా మీరు ఆయన మళ్ళీ చూపించటానికి కూడా. అలాంటి వాళ్ళు వాళ్ళు ఆ ప్రజాస్వామ్యం అప్పుడు గుర్తు రాలే వీళ్ళకి. కాబట్టి వీళ్ళందరిది ఒకటే బాణీ అండి. ఎవరైనా సరే, నేను నాని గారు చెబుతాడు కదా కాలం నాడు వాళ్ళని ఎవరు ఆపారు? చంద్రబాబు వచ్చేటప్పుడు మార్షల్ వాళ్ళు మమ్మల్ని అడ్డుకున్నారంటే వాళ్ళని ఎవరు ఆపారు? ఇంకో గేట్ ఉంది, అటు నుంచి రావచ్చు, వాళ్ళే వచ్చారు, అబద్ధాలు చెబుతున్నారు. ఇవాళ మీరు కూడా మీరు కూడా ఆ గేట్లన్నీ మీకు కూడా ఉండయి, మీరు కూడా బావచ్చు, మిమ్మల్ని ఎవ్వరు ఆపరు. ఇంకా మీకు మంచి స్టేజ్ ఇవ్వాలని, మంచిగా ప్రజాస్వామ్యంలో మీ ప్రతిపక్షం అనేది మీకు లేకపోయినా కూడా కూర్చొని ఏమన్నా అడుగుతారని మీకు మంచి స్థానం కూడా కల్పిస్తామన్నారు. మీరే దాన్ని ఈ రకంగా నాశనం చేసుకుంటున్నారు. అసలు రారనుకున్నాం అసెంబ్లీకి, వచ్చారు, వచ్చి ఇలాంటి పనులన్నీ చేసి మేము ఉండామని రాష్ట్రంలో గుర్తుపెట్టుకోవటానికి తప్పితే వీళ్ళు ఎందుకు పైసా కూడా ఆంధ్రప్రదేశ్కి పనికిరాని వాళ్ళు ఎవరన్నా అంటే ఈ పదకొండు మంది. కాబట్టి వీళ్ళందరిది ఒకటే బాణీ అండి. ఎవరైనా సరే, నేను నాని గారు చెబుతాడు కదా కాలం నాడు వాళ్ళని ఎవరు ఆపారు? చంద్రబాబు వచ్చేటప్పుడు మార్షల్ వాళ్ళు మమ్మల్ని అడ్డుకున్నారంటే వాళ్ళని ఎవరు ఆపారు? ఇంకో గేట్ ఉంది, అటు నుంచి రావచ్చు, వాళ్ళే వచ్చారు, అబద్ధాలు చెబుతున్నారు. ఇవాళ మీరు కూడా మీరు కూడా ఆ గేట్లన్నీ మీకు కూడా ఉండయి, మీరు కూడా బావచ్చు, మిమ్మల్ని ఎవ్వరు ఆపరు. ఇంకా మీకు మంచి స్టేజ్ ఇవ్వాలని, మంచిగా ప్రజాస్వామ్యంలో మీ ప్రతిపక్షం అనేది మీకు లేకపోయినా కూడా కూర్చొని ఏమన్నా అడుగుతారని మీకు మంచి స్థానం కూడా కల్పిస్తామన్నారు. మీరే దాన్ని ఈ రకంగా నాశనం చేసుకుంటున్నారు. అసలు రారనుకున్నాం అసెంబ్లీకి, వచ్చారు, వచ్చి ఇలాంటి పనులన్నీ చేసి మేము ఉండామని రాష్ట్రంలో గుర్తుపెట్టుకోవటానికి తప్పితే వీళ్ళు ఎందుకు పైసా కూడా ఆంధ్రప్రదేశ్కి పనికిరాని వాళ్ళు ఎవరన్నా అంటే ఈ పదకొండు మంది.